ఆ విధంగా అనేక మంది స్వామివారిని కనుక్కుంటుంటే వాళ్ళందరూ కూడా మంచిగా చెప్పటం, ఆ విధంగా వాళ్ళు బాబా దగ్గరికి రావటం, బాబా గమనించాడు, వీళ్ళు స్వర్గాన్ని నుంచి కైలాసాన్ని నుంచి కొంతమంది వచ్చారు దూతలు, కాబట్టి వారిని ఎంతో మర్యాద చేయాలని చెప్పని వారికి ఇచ్చే మర్యాద వారికి ఇచ్చి చక్కగా వారిని కూర్చోబెట్టి ఎంతో అభిమానంగా చూసి వాళ్ళు వచ్చినప్పుడే బాబా స్వయంగా భోజనం వండి పెట్టేవాడు, చెయ్యి అలా పెట్టేవాడు అనమాట ఉడికే అన్నంలో. అప్పుడు వాళ్ళందరూ కూర్చొని స్వామివారిని చక్కగా ఈ విధంగా పాడుతూ ఉండేవాళ్ళు. ఎక్కడ చూసినా నీవే బాబా సర్వాంతర్యామి, సర్వాంతర్యామి సాయి బాబా. ఆ, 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 ఎక్కడ చూసినా నీవే బాబా సర్వంతర్యామి సాయి బాబా. ఎక్కడ చూసినా నీవే బాబా సర్వంతర్యామి సాయి బాబా. గలగల పారే సెలయేరుల్లో నీవే బాబా.
గలగల పారే సెలయేరుల్లో నీవే బాబా.
గణగణ మోగే గంటల్లో నీవే బాబా.
గణగణ మోగే గంటల్లో నీవే బాబా.
చల్లగా వీచే గాలుల్లో నీవే బాబా.
చల్లగా వీచే గాలుల్లో నీవే బాబా.
ప్రేమ శాంతి బోధనలు నీవే బాబా.
ప్రేమ శాంతి బోధనలు నీవే బాబా.
ఎక్కడ చూసినా నీవే బాబా సర్వంతర్యామి సాయి బాబా.
ఎక్కడ చూసినా నీవే బాబా సర్వంతర్యామి సాయి బాబా.
సాయినాథ్ మహారాజ్ की.
మాటలు రాని పిల్లల్లో నీవే బాబా.
మాటలు రాని పిల్లల్లో
నీవే బాబా. వయసు మీరిన వృద్ధుల్లో నీవే బాబా.
వయసు మీరిన వృద్ధుల్లో నీవే బాబా.
భక్తిగా కొలిచే మనుషుల్లో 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 నీవే బాబా.
పూజలు చేసే ఇళ్లల్లో నీవే బాబా.
పూజలు చేసే ఇళ్లలో
నీవే బాబా. ఎక్కడ చూసినా నీవే బాబా. సర్వాంతర్యామి సాయి బాబా.
ఎక్కడ చూసినా నీవే బాబా. సర్వాంతర్యామి సాయి బాబా.
ధునిలో వచ్చే విభూతిలో నీవే బాబా.
ధునిలో వచ్చే విభూతిలో నీవే బాబా.
వెలుతురు ఇచ్చే దీపంలో నీవే బాబా.
వెలుతురు ఇచ్చే దీపంలో నీవే బాబా.
నింగి నేల విశ్వంలో నీవే బాబా.
నింగి నేల విశ్వంలో
నీవే బాబా. దానం చేసే మనుషుల్లో నీవే బాబా.
దానం చేసే మనుషుల్లో నీవే బాబా.
దానం చేసే మనుషుల్లో నీవే బాబా.
దానం చేసే మనుషుల్లో
నీవే బాబా. ఎక్కడ చూసినా నీవే బాబా. సర్వాంతర్యామి సాయి బాబా. ఎక్కడ చూసినా నీవే బాబా. సర్వాంతర్యామి సాయి బాబా. సర్వాంతర్యామి సాయి బాబా. సర్వాంతర్యామి సాయి బాబా. సద్గురు సాయినాథ్ మహారాజ్ की, ద్వారకామాయి సాయి తల్లికి, ఆరోగ్య ప్రదాయని ధుని సాయి మాతకు. సాయిరామ్.